హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మన బిగ్ బాస్ తొమ్మిది తెలుగు వారం ఒకటి ఓటింగ్ రిజల్ట్ రివ్యూకి. షో స్టార్ట్ అయినప్పటి నుండి ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. అందరూ ఎవరి ఫేవరెట్ కంటెస్టెంట్లకి ఓట్లు వేస్తూ ఇంట్లో ఎవరు స్ట్రాంగ్, ఎవరు వీక్ అనే సంగతి ఒక్కొక్కరికి స్పష్టమవుతోంది. ఆ హీట్ మధ్యలో ఈ వారం టాప్లో ఎవరు ఉన్నారు, బాటంలో ఎవరు ఉన్నారు ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. మొదటిగా టాప్లో నిలిచింది తనుజా గౌడ్. ఇరవై ఒక్క పాయింట్ ఐదు ఏడు శాతం ఓటింగ్తో తనుజా స్పష్టంగా టాప్ ప్లేస్ దక్కించుకుంది. మొదటి వారం కావడంతో ఆమెకి ఈ రేంజ్ ఓటింగ్ రావడం అంటే మంచి స్టార్టే అనుకోవచ్చు. ఆమె ప్రెజెన్స్, ఆటిట్యూడ్, స్ట్రాటజీ ఇవన్నీ ప్రేక్షకులకి కనెక్ట్ అయ్యాయి అనుకుంటా. ఆ తర్వాతి ప్లేస్లో ఉన్నాడు మన కామెడీ కింగ్ సుమన్ శెట్టి గారు. ఇరవై పద్నాలుగు కామెడీతో పాటు మంచి హ్యూమన్ టచ్ చూపిస్తూ ఆడియన్స్ మనసు గెలుచుకున్నట్టు కనిపిస్తోంది. మూడో ప్లేస్లో ఉన్నాడు ఇమ్మాన్యుయేల్ పదిహేను పాయింట్ మూడు మూడు శాతం. ఈయన మొదటి వారం నుంచే సాఫ్ట్ గేమ్ ఆడుతున్నప్పటికీ ఫాలోయింగ్ బేస్ బాగానే ఉందనిపిస్తోంది. ఫ్లోరా సైని తొమ్మిది పాయింట్ నాలుగు శాతం. హీరోయిన్ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ ప్రేక్షకుల్లో ఇంకాస్త కనెక్ట్ కావాల్సిన అవసరం ఉంది. పవన్ తొమ్మిది పాయింట్ రెండు ఐదు శాతం ఓట్లు. ఇంట్లో అతని బిహేవియర్, స్ట్రాంగ్ పర్సనాలిటీ కొన్ని చోట్ల ఆకర్షిస్తే కొన్ని చోట్ల డివైడ్ చేస్తోంది అనిపిస్తోంది. సంజన తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది శాతం. ఓవరాల్గా ఆడుతున్నట్టు కనిపిస్తున్నా స్క్రీన్ ప్రెజెన్స్ ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక బాటం వైపు చూస్తే రాము రాథోడ్ ఏడు పాయింట్ మూడు నాలుగు శాతం. ఇంకా పూర్తిగా వెలుగులోకి రాలేదు అనిపిస్తోంది. రీతు చౌదరి ఐదు పాయింట్ ఎనిమిది ఐదు శాతం. మంచి వ్యక్తిత్వం ఉన్నా షోలో కనపడటం తక్కువగా ఉంది. తక్కువ ఓట్లతో బాటంలో నిలిచింది స్రస్తి వర్మ కేవలం రెండు పాయింట్ సున్నా ఒకటి శాతం. ఇది టెన్షన్ పుట్టించే ఫిగర్. ఆమె గేమ్ ప్లాన్ మార్చుకోవాల్సిన టైం వచ్చిందని చెప్పాలి. ఓవరాల్గా చూస్తే ఈ వారం ఓటింగ్ ట్రెండ్ చాలా క్లియర్గా ఉంది. ఎవరు స్ట్రాంగ్గా స్టార్ట్ చేశారో, ఎవరు ఇంకా స్లోగా ఉన్నారో మనం చూడగలిగాం. కానీ ఇదే పద్ధతిలో షో సాగుతుందా లేక టైంకి తగినట్టు గేమ్ మార్చుకుంటారా మనం చూడాల్సిందే. మీకు ఈ అనాలిసిస్ నచ్చితే లైక్ చేయండి. కామెంట్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో చెప్పండి. మరి మళ్ళీ కలుద్దాం ఇంకొక ఇంట్రెస్టింగ్ బిగ్ బాస్ అప్డేట్తో. జై బిగ్ బాస్.